ఇక్కడికి వస్తున్నారు. ఎలాగన్నా సరే మీరే న్యాయం చేయాలని చెప్పేసి ఆవిడ కోరుతున్నారు. సో ఒక్కసారి ఆవిడని పిలిచి ఆవిడ సమస్య ఏంటో కనుక్కుందాం.
Sure madam.
లలిత గారు రండి. నమస్తే అమ్మా. లలిత గారు ఏం చేస్తూ ఉంటారండి మీరు?
మిషన్ కుడతా ఉంటాను.
ఓకే, మీకు పెళ్ళైందా?
మ్యారేజ్ అయింది.
లవ్ మ్యారేజా అరేంజ్డా?
ఇష్ట ఒకళ్ళొకళ్ళు ఇష్టపడే చేసుకున్నాం.
ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారా?
అందరూ పెద్ద అమ్మ మా కుటుంబానికి మా ఆయన కుటుంబానికి కూడా తెలిసే చేసుకున్నాం.
మరి ఇక్కడ వరకు దేనికి వచ్చారండి? ఏంటి సమస్య?
టచ్చెల్లులు వచ్చాయి కదా, భూమి మీద టచ్చెల్లులు వచ్చాయి కదా, ఆ సెల్లులో ఒక ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు.
ఓ దానికి భూమి మీద సెల్లో ఎన్ని మాటలు ఎందుకమ్మా?
సెల్ ఫోన్సా?
అంటే అంటే అట్లా అని చెప్తున్నాను మీకు. దాంట్లో నేను షాట్ చేయటం, ఒక వ్యక్తితో పరిచయం పెరిగింది నాకు వాట్సాప్లో.
మీ ఆయనతో ఎంజాయ్ చేయడానికే నీకు టైం చాలదు, ఫోన్లో చాటింగ్లో ఇంకొకరిని తగులుకున్నావా?
ఇది లవ్ మ్యారేజ్ కూడా కదమ్మా, పోనీ అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు. చక్కగా లవ్ చేసే
నా భర్త ఏమో నాకు మంచి చెప్పేది, అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మా వాళ్ళకి పరిచయం అందరూ తెలిసే మ్యారేజ్ చేసుకున్నాం.
మీ ఆయన ఎలాగో లవ్ మ్యారేజ్ గా చేసుకున్నావు, మళ్ళీ ఇమీడియట్ గా సంవత్సరంలోనే ఇంకొన్ని తగులుకోవడం ఏంటమ్మా?
అట్లా అయిపోయింది ఇక నాది.
ఎట్లా అయిపోయిందమ్మా?
అసలు నువ్వు ఫోన్లో ఆ పనిలో ఎందుకు కూర్చున్నావు?
ఎందుకు కూర్చున్నానంటే పని చేసుకునేది
ఇంట్లో పని చేయవా? మిగతా టైంలో ఫోన్లో సోషల్ మీడియాలో ఎందుకున్నావు?
ఎందుకున్నానంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు నా భర్త ఏం చేసేదంటే మంచిగానే మాట్లాడేది, కానీ ఆయన చెప్పే మాటల కంటే ఇతను చెప్పే మాటలు నాకు మంచిగా అనిపించింది.
ఇతనెట్టా పరిచయం?
అసలు అతనితో ఎందుకు మాట్లాడేవంటున్నా? అసలు అతనితో ఎందుకు మాట్లాడావు?
అతను అతను పరిచయం? అతనికి ఎందుకు?
అతనితో ఏంది మాట్లాడాడంటే ఆయన మాటలు నాకు మంచిగా అనిపి
అసలు ఆయన ఎవరు, మీకు ఎలా పరిచయం?
ఫేస్బుక్లో పరిచయం అయ్యారు నాకు. ఈ ఫేస్బుక్లో ఆయన ఫోటో నెంబరు నాకు దొరికింది. ఇక ఆయన ద్వారా నాకు పరిచయం పెరిగింది. ఫస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, తర్వాత అది లవ్గా మారింది.
ఎంతకాలం లవ్?
ఆయన మాటలు నాకు ఆకర్షించినాయి.
ఉమ్.
ఆయన ఫోన్ చేయటం చిన్న వాళ్ళు అట్లా ఆ ఒక ఫ్రెండ్స్ తను లవ్గా మారిపోయి ఆయన మాటలు బట్టి నేను ఆకర్షణ అయిపోయాను.
ఉమ్.
ఎక్కడ ఎక్కడ ఉంటారమ్మా?
అతనిది అక్కడే కాజీపేట పక్కనే.
ఈ టైంలో మీ భర్తతో లవ్ ఉందా? మీ భర్త మీద లవ్ హరించిపోయిందా?
భర్తతో లవ్ అంటే ఇతని మీద ప్రేమ పెరగటం వల్ల మా భర్త మీద ప్రేమ తగ్గిపోతూ ఉండేది.
అది డైల్యూట్ అయిపోయిందా? బాగుందమ్మా ఇది.
ఈయన మీద ప్రేమ పెరిగిపోయింది.
మీరేంటి కలుసుకుంటారా బయట, ఫోన్లో మాటలేనా?
కలుసుకున్నాం కూడా.
కలుసుకున్నారు కూడా.
ఫిజికల్ రిలేషన్ ఏమైనా ఉందమ్మా మీ మధ్య?
ఉంది.
ఉందా మీ ఆయనతో?
మా ఆయనతో చెప్పే మా ఆయనతో ఉన్నాక కూడా మధ్యలో ఈయన పరిచయం సరే మా ఆయన్ని తక్కువ
ఇక్కడ తగ్గించావు.
ఆయనకు పెళ్ళయిందా? మీ ఫేస్బుక్ పెళ్లి కాలేదు.
పెళ్ళి కాలేదు.
ఏంటి ఇప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
ఇక అసలు ఆయనతో నేను వెళ్ళిపోయాను
ఇతనితో పరిచయం, ఫిజికల్ రిలేషన్, ఇతనితో జంప్ అయిపోయావా?
వెళ్ళిపోయాను
నీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
సంవత్సరంన్నర అవుతుంది.
ఇతను పరిచయం అయ్యి ఎంతకాలం అయింది?
ఇతను పరిచయం అయ్యి ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. అయితే ఆరు నెలలు ఆరు నెలలనే ఇక నాకు ఇతని మీద ఈయన మాటలను బట్టి ఈయన ఈయన చూసేయన్ని నాకు ఎక్కువ
అదేలే ఇన్ఫ్లుయెన్స్ అయ్యావు.
అదే అదే మీరు బాగా మత్తులో ఉన్నారు, అర్థం అవుతుంది, చెప్పండి.
బాగా మత్తులు అయిపోయానండి. చాలా మత్తులు అయిపోయాను. చాలా మాటలు ఆయన మాటలు ఎంత
ఏం మొత్తం
ఇంకా ఆయన మాటలు గుర్తొస్తున్నట్టున్నాయి మీకు కదా.
ఈ మధ్యలోనే నీకు అన్నీ అయిపోయినాయి. అతనితో ఎప్పుడు వెళ్ళిపోయావు? ఎంతకాలం క్రితం?
రెండు నెలలు ఉంది మేడం వెళ్ళిపోయి.
రెండు నెలలు అయ్యింది.
మరి మీ ఆయన నీ మీద ఏమైనా కేసు పెట్టాడా, మా ఆవిడ కనిపించట్లేదు మిస్ అయిపోయింది అని?
ఆయన చాలా బాధపడ్డాడు, చాలా ఇబ్బంది పడ్డాడు, ఇట్లా అయిపోయిందని చెప్పేసి ఆయన చాలా సఫర్ అయిపోయి.
ఎందుకమ్మా మీ ఆయనకి డైవర్స్ ఇచ్చేసి నీకు నచ్చినోడు పెళ్లి చేసుకోవచ్చు కదా?
అది కూడా అయిందండి, పంచాయతీ పెట్టించాము, మా ఆయన పెట్టించాడు.
పెట్టించారా?
పెట్టించినాక విడాకులు కూడా రాసుకున్నాం, కాగితాలు రాసుకుని అన్ని చేసాం.
అంత అయిపోయింది. మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారంటే అతను పెట్టే టార్చర్ని బట్టి. అతను
ఎవరు?
ఎవరు?
లవరు.
ఇంకెవరు లవరు?
లవరా?
ఎట్లా అంటే నన్ను చాలా మానసికంగా ఎట్లా బాధ పెట్టేదంటే,
ఏ నీకు మంచిగా చూసేవాళ్ళు నచ్చరు కదమ్మా.
ఇట్లా బాగా అసలు మీరు ఆడోళ్ళు కాబట్టి మీకు నేను చెప్తున్నాను, నాలాంటి సిచ్యువేషన్ ఏ స్త్రీకి రాకూడదు కాబట్టి మీకు నేను చెప్తున్నాను.
మీ ఆయన బాగా చూసుకున్నాడు.
అబ్బో, నీలాంటి సిచ్యువేషన్, నీలాంటి మనస్తత్వం, ఆలోచన శైలి కూడా ఏ స్త్రీకి రాకూడదు. భర్తను పక్కన పెట్టుకుని ఇంకో లవర్ని పెట్టుకుని
బాగా చూసుకున్న భర్త నచ్చలేదు, కొట్టేవాడికి రెండు నెలల్లో నీకు దుకాణం అర్థమైపోయిందా?
అసలు మామూలు కాదండి, అసలు బట్టలు ఇప్పేసి మీద కూర్చొని సిగరెట్లతో శరీరం అంతా కాల్చటం.
ఓ ఓ ఓ ఓ
ఆ ఫస్ట్ నాలుగు నెలల్లో అట్లా ఎప్పుడు చేయలేదా? మీరు ఇద్దరు కలుసుకునేవాళ్ళు కదా.
నా భర్త ద్వారా నీకు నాకు సుఖం లేదు, నీ ద్వారా నాకు నువ్వే నన్ను సుఖ పెట్టాలి అని చెప్పేసి నేను ఆయనతో మాట్లాడుతూ ఉంటే, నీ వచ్చింది కేవలం దీనికోసమే కదా, నీ భర్త దగ్గర సుఖం లేదు కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చింది, నువ్వు కూడా శరీర సుఖం కోసం వచ్చినావు కాబట్టి అని చెప్పేసి నేను చేత కాకుండా పడుకున్నా నన్ను అట్లా ప్రిపేర్ చేసేది ఆయన.
సుఖం అనే పదం ఒకటే కానీ అతని డెఫినేషన్ డిఫరెంట్.
మామూలు కాదు అసలు, మామూలు టార్చర్ కాదండి, చెప్పకూడదు, అంత భయంకరంగా అసలు బాగా టార్చర్ పెట్టడం, కొట్టడం. మరి నువ్వు కూడా ఇలాంటి దానివి ఏరే స్త్రీలు తీసుకొచ్చుకొని కూడా ఎదురుగా పడుకోబెట్టుకునేది. ఏంది ఇలా చేస్తున్నావు అంటే ఏమన్నా తెలుసా, నువ్వు కూడా అలాంటి దానివే కదా, నా దగ్గరకు వచ్చావు కదా.
కదమ్మా ఇదంతా చెప్తున్నావు ఎందుకు? నిన్ను చూసి మేము జాలిపడాలి అప్పుడు?
నాకు న్యాయం కావాలని వచ్చాను.
ఏ న్యాయం కావాలి? ఆడు చేస్తున్నాడుగా న్యాయం.
మళ్ళీ నా భర్త నాకు కావాలి. నేను మోసపోయాను ఆయన మాయ మాటలు బట్టి, ఆయన చూపించే రంగులు ప్రపంచం అని అదే ప్రపంచం అనుకొని నా భర్త నాకు పాపం ఏం చెప్పేదంటే మంచిగా లేచి మంచిగా ఉడి చల్లుకొని మంచిగా నీట్గా వంట చేసుకొని తిని.
ఈ లోపల మీ భర్త బాగానే ఉన్నాడా, పిచ్చోడు అయ్యాడా?
అసలు చాలా అలాంటి భర్త కూడా అమ్మ ఏ అమ్మాయికైనా అలాంటి భర్త ఉంటే చాలా సంతోషపడతారు.
ఇప్పుడు తెలిసి వచ్చింది.
కానీ నేనే నా భర్త మాటలు లెక్క చేయక గర్వంతో అహంకారంతో ఇలా నేను అలా ప్రిపేర్ చేశాను. నాకు న్యాయం జరగాలని వచ్చాను.
నీకు తగ్గ పనిష్మెంట్ రెండో అతను చూపించాడు కదా.
మామూలు పనిష్మెంట్ కాదండి,
అది కంటిన్యూ అవని అమ్మ, మీలాంటి వాళ్ళకి అదే కరెక్ట్ పనిష్మెంట్.
ఎంత ఎంత అంటే ఏ అమ్మాయిలు తీసుకొచ్చుకొని ముందు పడుకోబెట్టుకునేది. ఎందుకు ఇట్లా చేస్తున్నా, నేను నమ్మొచ్చాను కదా, నా భర్త నా భర్త మంచి మాటలు చెప్తున్నా వినిపించుకో, నువ్వు మంచివాడు అని నీ మాటలు నమ్మి నేను వచ్చాను.
వదిలేసి
తాగటం అన్ని అలవాట్లు ఆయనకు లేని అలవాట్లు లేవు.
అది
వచ్చిన అమ్మాయిలకి డబ్బులు ఇవ్వటం, వాళ్ళకి కార్లు బుక్ చేసి పంపించటం.
బో
ఏంది నువ్వు ఇలా చేస్తున్నా, నేను నమ్ముకొని నేను వచ్చాను కదా, నేను ఇతను ఇతను నా భర్త నా తల్లిగారు అయిపోళ్ళు ఆర్టీఓ పోళ్ళు కూడా నేను ఇలా చేశానని చెప్పేసి నా తల్లిగారు కూడా నన్ను వదిలేశారు.
న్యాచురల్లీ.
వాళ్ళు ఇటు మొత్తం మా ఆయన వైపే ఉన్నారు, ఎందుకంటే ఆయన మంచివాడు కాబట్టి ఆయన వైపు మంచిగా ఉన్నారు, నన్ను మాత్రం అసహించుకుని. ఇప్పుడు నేను అందరిని కాదనుకుని ఇతని దగ్గరకు వచ్చినాక ఇతను నాకు నరకం అంటే ఏంటో చూపిస్తున్నాడు.
రైట్.
ఇంత నరకం అంటే చెప్పుకోలేని నరకం మేడం.
ఎంత నరకం అది, ఏ అమ్మాయికి రాకూడదు అసలు ఆ నరకం.
ఏ అమ్మాయికి రాదమ్మా, నీలాంటి అమ్మాయిలకి వస్తుంది.
నేను నిజంగా చెప్తున్నా, అంతగా టార్చర్ పెట్టి
ఇప్పుడు ఎక్కడికి ఎందుకు వచ్చిందని మనం ఏదో జాలి పడతామని వచ్చింది.
కన్నీళ్ళు ఆపుకోలేకపోతున్నాం.
చేస్తారని నా భర్త నాకు.
ఏం కావాలి న్యాయం? ఏం కావాలి నీకు?
నేను
నువ్వు చేసిన తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకేమాత్రం జాలి కలగట్లేదు నిజం చెప్పాలంటే.
అవును.
నేను మారాను మేడం.
చేసే యథవేషాలన్నీ చేసే నేను మారాను మేడం అంటే ఎట్లా?
అంటే నీకు నీకు ఆ స్థాయి పనిష్మెంట్ పడితే గానీ మార్పు రాదనమాట.
అన్ని నీ ఇష్టమేనా?
అంటే ఇప్పుడు ఆ పనిష్మెంట్ పడకపోతే కనుక నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు ఇక్కడికి ఎందుకు వస్తావు, ఇక్కడ రావుగా.
హ్యాపీగానే ఉండేదానివిగా మీ ఆయన మోసం చేసుకొని.
బాగా దొరికాడు మీ ఆయన పని.
నువ్వు వేరేవాడితో తిరిగిన తర్వాత మీ ఆయన యాక్సెప్ట్ చేయమంటే యాక్సెప్ట్ చేస్తాడా?
అమ్మ మీరు కోర్టులో డైవర్స్ వేశారా?
పెద్ద మనుషుల కాగితాలు రా,
అది తెలివితేటలు సార్, కోర్టులో వేయలేదు కదా.
కానీ నాకు విడాకులు కాలేదని, ఎందుకంటే నా భర్త ఖచ్చితంగా నన్ను చేర్చుకుంటాడని నమ్మకం నాకుంది. ఎందుకంటే నా భర్త చాలా మంచోడు.
మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? రెండో అతనితో పెళ్లి చేసుకున్నావా? రెండు నెలల క్రితం వెళ్ళిపోయావు కదా, పెళ్ళి ఏమైనా చేసుకున్నారా చేసుకోలేదా?
పెళ్లి చేసుకుంటున్నా అంటూనే ఉన్నాడు, ఇంట్లోనే మామూలు తా
చేసుకోలే ఇంకా, చేసుకుంటాను చేసుకుంటానంటేనే సినిమా చూపించాడు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా భర్త ద్వారా వచ్చిన గర్భిణి కూడా నేను అపార్షన్ చేయించుకున్నాను.
అయ్యో,
ఆయనకు పుట్టిన పిల్లలు ఎందుకు, నేను నా దగ్గరకు వచ్చినావు కదా,
అమ్మా మాకే కోపం ఆకాశంలో ఉంటది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి నువ్వు ఇంకెందుకు పెంచుతావు తల్లి?
ఒకరిని పిచ్చోని చేశారు, ఒక హత్య చేశారు.
ఆయనకు పుట్టిన అమ్మాయి నువ్వు నాకు వద్దు, పాప అయినా బాబా అయినా సరే వద్దు
మీ ఆయనకి తెలుసా నువ్వు కడుపుతా ఉన్నావని?
తెలుసు. మా
అదని చెప్పావా లేదా? పాప
ఇది అబార్షన్ చేయించుకున్నాను కూడా చెప్పావా? మీ భర్తకు తెలుసా అబార్షన్ అయ్యిందని?
ఇక్కడికి ఇతని దగ్గరకు వచ్చినాక అపార్షన్ చేయించాడు.
సో ఈ ప్రస్తుతానికి మీ ఆయన అయితే నీకు
అది కూడా నేనే వద్దన్నాను, ఆయన పుట్టిన పిల్లలు మన ఇద్దరి మధ్యలో ఎందుకు, నేనే అపార్షన్ చేయించుకుంటాను
ఏ నువ్వు మాట్లాడకు, నాకు చాలా చిరాగ్గా ఉంది.
సరే ఈ అమ్మాయికి అమ్మాయికి తెలియక మాట్లాడుతుందో తెలిసి మాట్లాడుతుందో?
అని చెప్పేసి నేను అలా చేసుకోవటం.
ఆవిడ ఈ లోకంలో లేదు సార్, ఆవిడ ఏదో లోకంలో ఉంది, చెప్తానే ఉంది.
తను చెప్పాలనుకున్న అన్ని ప్రిపేర్ అయిపోయి
అంటే ఏంటమ్మా, నీ నీది దారుణంగా నీ బాధ అంతా చెప్పేసుకుంటే ఇక్కడ మేము కరిగిపోయి నీ భర్తను తీసుకొచ్చి మళ్ళీ నీ చేతుల్లో పెట్టేస్తామనా?
ఒక మనిషి మారినాక అండి మళ్ళీ తిరిగి పో
అమ్మ నువ్వు మారినట్టు మాకేం అనిపించట్లే, నీలాంటి వాళ్ళు మారినా మీ ఆయనకి
మారానండి, నా భర్తతో నేను ఉండాలని మీరు నాకు న్యాయం చేస్తారని మేడం మీ దగ్గరకు వచ్చారు.
చెయ్యం చెయ్యం,
ఏదో పనులన్నీ చేసిన తర్వాత న్యాయం చేస్తాడు, పిచ్చోళ్ళే కూర్చున్నావు ఏంటి ఇక్కడ?
అసలు నా గురించి తెలిసి వచ్చావో తెలియకొచ్చావో?
తెలుసో తెలియక అన్ని తెలిసే చేసావు. నీ వయసు ఎంత?
ఎక్కువ తెలిసిపోయింది నీకు.
వయసు ఎంత?
నాకు నా వయసు అండి ఇరవై రెండు సంవత్సరాలు.
ఆ టైలరింగ్ చేస్తున్నావుగా, వర్కింగ్ ఉమెన్ వేగా, ఆ మాత్రం తెలీదా? ఇంకా టచ్ ఫోన్ వాడుతున్నానని చెప్పేసి ఏదో చెప్పావు స్టార్టింగ్ లో.
మోసపోయానండి ఆయన చూపించే మాటలు బట్టి నేను మోసపోయాను మోసపోయాను ఆయన మాటలు బట్టి.
చిన్న పిల్లవు మరి మోసపోవడానికి.
అన్యాయం అయిపోయాను, నరకాన్ని అనుభవించాను,
ఆయన మా నా భర్త మాటలు అయితే చేదు కనిపించాయి, ఆయన మాటల్లో నాకు చాలా తీపి అనిపించింది. అంటే ఈయన ఇంకా నా భర్త కంటే నేను
సరే ఇప్పుడు మీ ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకోరు అలా తీపిగా మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోవన్న నమ్మకం ఏంటమ్మా?
అన్నీ ఉంటాయమ్మా జీవితం అంటే. ఇతను
ఇలాగా ఏ అమ్మాయి కూడా చేయకూడదని నేను కోరుకుంటున్నాను. నేను చేసిన తప్పు ఇంకొకరు చేయకూడదు.
నిన్ను చూపించినాక వాళ్ళకే అర్థం అవుతుందిలే కానీ వాళ్ళ ఆయన ఎవరో వచ్చినట్టున్నారు పాపం, ఆయన అడుగుదాం. అమ్మ మేమైతే కలిపి పంపిస్తామో లేదో మాకు సంబంధం లేదు, నేనైతే కలిపి పంపించను. మీ ఆయన ఏమంటాడో, నిన్ను ఏమైనా క్షమిస్తాడో లేదో దయచేసి ఆయన పిలిచాం మేము, ఆయన వర్షన్ కూడా వింటాం, రానివ్వండి మేడం.
ఈశ్వర్ గారు, హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.